ఏపీ డిప్యూటీ సీఎం పవన్ కళ్యాణ్కు ప్రాణగండం ఉందట. అవును, మీరు వింటుంది నిజమే. రాష్ట్రానికి సెకండ్ పౌరుడిగా ఎదిగిన జనసేన అధినేత ప్రాణానికి గండం ఉంది. ఇది మేము చెబుతున్న మాట కాదు, ఆయన జాతక చక్రం చెబుతోందట. ఇంతకీ సేనాని జాతక చక్రం చూసిందెవరు? ఎందుకు పవన్ అమ్మగారు ఆయన్ను రాజకీయాల్లోకి వెళ్ళవద్దన్నారు? అసలు సేనాని జీవితం ముందు ముందు ఎలా ఉండబోతుందో తెలుసుకోవాలంటే వీడియో చివరి వరకు స్కిప్ చేయకుండా చూసేయండి. అక్కడ అబ్బాయి ఇక్కడ అమ్మాయి సినిమాతో తెలుగు ప్రేక్షకులకు పరిచయమైన పవన్ ఆ తర్వాత అంచెలంచెలుగా ఎదుగుతూ వచ్చారు. తన సినిమాలతో కంటే తన మనసుతో కోట్లాది మంది అభిమానులను సంపాదించుకున్నారు. సేవా కార్యక్రమాలకు మెగాస్టార్ ఆద్యం పోసినా వాటిని ముందుండి నడిపించింది మాత్రం పవన్ కళ్యాణ్. సినిమాలలోకి రాకముందు పవన్ కరాటే ట్రైనర్గా పనిచేశారు. ఈ టైంలోనే రాడికల్ పుస్తకాలు, ఉద్యమ కథలు చదువుతూ తనను తాను మలుచుకున్నారు. అప్పటిదాకా కరాటే, ఫైట్స్ ఇలా తనకు నచ్చిన లైఫ్ గడిపిన పవన్ పుస్తకాలు చదవడం మొదలుపెట్టిన తర్వాత ప్రజల కోసం బతకాలని డిసైడ్ అయ్యారట. దానికోసం ఆయన సినిమాల్లోకి వచ్చాక ఒక సాధారణ వ్యక్తిలా జీవిస్తూ తన చుట్టూ ఉండే 10 మందికి సాయం చేయాలనుకున్నారట. అనుకున్నట్టుగానే ఆయన మొదటి సినిమాతోనే ప్రజల్లోకి చొచ్చుకుపోయారు. అప్పటి నుంచి తనకు వచ్చిన ప్రతి రూపాయిని తిరిగి ప్రజల కోసం ఖర్చు చేయడం మొదలుపెట్టారు. అలా అంచెలంచెలుగా ఎదుగుతూ 25 సినిమాలు గడిచేలోపే టాలీవుడ్లో స్టార్ హీరోగా మారిపోయారు. అయితే ఈ సినిమాల జర్నీకి ముందు పవన్ ఎక్కడ మావోయిస్టుగా మారి అడవిలోకి వెళ్ళిపోతాడోనని పవన్ తల్లితో పాటు మెగాస్టార్ కూడా భయపడ్డారట. ఈ విషయాన్ని చిరంజీవి ఒక ఇంటర్వ్యూలో ఒప్పుకున్నారు. తమ్ముడు ఎక్కడ చేజారిపోతాడోనని భయంతో చిరంజీవి పవన్ను సినిమాల్లోకి తీసుకువచ్చారట. అయితే పవన్లో మాత్రం జనాలకు ఏదో చేయాలన్న తపన మాత్రం తగ్గలేదట. అందుకే అన్న పార్టీ పెడతారని చెప్పగానే ముందుగా రెడీ అయింది కూడా పవనే. అందుకే ప్రజారాజ్యం పెట్టిన తర్వాత అన్నీ తానే నడిపించారు. చిరంజీవి తరపున యూత్ ఐకాన్గా నిలబడి ప్రచారం చేశారు. చిరుకు రాజకీయాల్లో ఎన్ని ఆటుపోట్లు వచ్చినా పక్కన నిలబడి ధైర్యం చెప్పారు. ఆ టైంలోనే మెగాస్టార్ కంటే దూకుడుగా పవన్ ప్రవర్తించేవారు. దాంతో పవన్కు అనుకోని శత్రువులు ఎక్కువయ్యారని గమనించిన మెగాస్టార్ కొన్ని యాగాలు కూడా చేయించారట. అయితే పవన్ దూకుడును మొదటి నుంచి చూస్తున్న తల్లికి మాత్రం ఒక భయం ఎప్పటి నుంచో వెంటాడుతుందట. అదేంటంటే పవన్ స్టార్ జాతక చక్రంలో ఒక కీడు ఉందని చిన్నప్పుడే పండితులు చెప్పారట. పవన్ జాతకం చూసిన వేద పండితులు ఆయన గొప్ప స్థాయికి ఎదుగుతాడనని, కుటుంబానికి మంచి పేరు తీసుకురావడమే కాకుండా సమాజానికి ఎంతో మేలు చేస్తాడని చెప్పారట. అయితే పవన్ ఆయుష్ విషయంలో మాత్రం కొంచెం జాగ్రత్తగా ఉండాలన్నారట. పవన్ జీవితంలో కొన్ని గండాలను ఎదుర్కోవాల్సి వస్తుందని ముందే చెప్పారట. ఏ ఏ వయసులో ఎలాంటి గండాలు ఉన్నాయో కూడా చెప్పారట. పవన్ చిన్నప్పుడే 2 గండాలు తప్పించుకోగా రాజకీయాల్లోకి వచ్చాక గండం తప్పిందంట. ఇప్పుడు ఆయన డిప్యూటీ సీఎం అయ్యాక ఆయన మరో ప్రమాదంలో పడ్డారని తెలుస్తుంది. తన వ్యక్తిత్వంతో ప్రజలకు దగ్గరవుతూనే ఉండడం కొంతమందికి నచ్చడం లేదు. దాంతో ఆయన జాతకంలో చెప్పిన కీడు లక్షణాలు కనిపిస్తున్నాయని మెగాస్టార్ టెన్షన్ పడుతున్నారట. పవన్ గురించి పూర్తిగా తెలిసినందుకే చిరంజీవి ఆచితూచి అడుగులు వేస్తుంటారట. పవన్కు ప్రతి విషయంలోనూ తోడుగా ఉంటూ అడుగడుగునా కాపాడుకుంటున్నారట.
వైసీపీ అధికారంలో ఉన్నప్పుడు కూడా తన తమ్ముడిని రక్షించుకోవడానికి మెగాస్టార్ చాలా ప్రయత్నాలు చేశారు. ఎక్కడ అధికార పార్టీ తమ్ముడిని టార్గెట్ చేస్తుందోనని తెగ భయపడ్డారు. ఇక పవన్ ఎదుగుదలను చూస్తుంటే ఒకవైపు మురిసిపోతున్నా మరోవైపు మాత్రం భయం భయంగా గడుపుతున్నారట. అసలు ఏ దిక్కు నుంచి పవన్కు గండం పొంచి ఉందో తెలియక మెగాస్టార్ యోగులను కలుస్తున్నారట. అయితే పవన్ అభిమానులు మాత్రం ఆయన చేసే మంచి పనులతో పాటు తామంతా అండగా ఉన్నంత వరకు ఏ గ్రహాలు గండాలు టచ్ కూడా చేయలేమంటున్నారు. మరి కొంతమంది మాత్రం పవన్ పై సోషల్ మీడియాలో వస్తున్న వార్తలన్నీ ఫేక్ అని కొట్టిపారేస్తున్నారు. ఏది ఏమైనా ప్రస్తుతం సోషల్ మీడియాలో పవన్ బర్త్డే రోజున ఇలాంటి వార్తలు సర్క్యులేట్ కావడం పవన్ అభిమానుల్లో కొంత టెన్షన్ పుట్టించిందనేది మాత్రం వాస్తవం. పవన్ మంచి కోరేవాళ్ళుగా ఆయన వందేళ్లు చల్లగా ఉండాలని కోరుకుందాం. జై పవర్ స్టార్.